నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ద్వినవతితమః సర్గః, తొంభై రెండవ సర్గ. భరతుడు భరద్వాజుని వద్ద సెలవు గైకొని శ్రీరాముని ఆశ్రమమునకు మార్గము అడిగి తెలిసికొనుట, భరద్వాజ మునికి తన తల్లులను పరిచయము చేసి అచటి నుండి సేనాసమేతుడై చిత్రకూటమునకు వెళ్ళుట. తతస్తాం రజనీం వ్యుష్య భరతః సపరిచ్ఛదః కృతాతిథ్యో భరద్వాజం కామాదపి జగాదః. పరివార సహితుడైన భరతుడు ఆతిథ్యము స్వీకరించి ఆ రాత్రి అక్కడ గడిపి అనుజ్ఞ వేడవలెను అను కోరికతో భరద్వాజుని సమీపించెను. తం ఋషిః పురుషవ్యాఘ్రం ప్రాంజలిం ప్రేక్ష్య చాగతం హుతాగ్నిహోత్రో భరతం భరద్వాజోభ్యభాషత. అగ్నిహోత్రము పూర్తి చేసుకొని కూర్చొనియున్న ఆ భరద్వాజ మహర్షి ముకుళిత హస్తములతో తన వద్దకు వచ్చిన పురుషశ్రేష్ఠుడైన ఆ భరతునితో ఇట్లు పలికెను. కచ్చిదత్ర సుఖారాత్రిస్తవాస్మద్విషయే గతా సమగ్రస్తే జనః కచ్చిదాతిథ్యే శంస మే నఘ. ఓ పాపరహితుడైన భరతుడా, నీవు మా ఆశ్రమమునందు రాత్రిని సుఖముగా గడిపినావా? మీ పరిజనమునకు అంతకును పరిపూర్ణముగా ఆతిథ్యము లభించినదా చెప్పుము. తము వాచాంజలిం కృత్వా భరతోభిప్రణమ్య చ ఆశ్రమాదభినిష్క్రాంతం ఋషిముత్తమ తేజసం. ఆశ్రమము నుండి బయటకు వచ్చిన గొప్ప తేజస్సుగల ఆ భరద్వాజ ఋషికి చేతులు జోడించి నమస్కరించుచు భరతుడు ఇట్లు పలికెను. సుఖోషితోస్మి భగవన్ సమగ్రబలవాహనః తర్పితః సర్వకామైశ్చ సామాత్యో బలవత్వయా. ఓ పూజ్యుడా, అమాత్య సహితుడనైన నేను సమస్తమైన నా సైన్యము వాహనములు కూడా నీవు ఇచ్చిన సమస్త భోగములచే తృప్తి చెందిన వారలమై సుఖముగా ఉంటిమి. అపేతక్లమ సంతాపాః సుభక్షాః సత్ప్రతిశ్రయాః అపి ప్రేష్యానుపాదాయ సర్వే స్మ సుసుఖోషితాః.
మా పరిచారకుల దగ్గర నుండి కూడా మేమందరము శ్రమము సంతాపమును తొలగి మంచి ఆహారము భుజించి ఉత్తమమైన గృహములతో సుఖముగా నివసించితిమి. ఆమంత్రయేహం భగవన్ కామం త్వాం ఋషి సత్తమా సమీపం ప్రస్థితం భ్రాతుర్మైత్రేనేక్ష్వస్వ చక్షుషా. పూజ్యుడవైన ఓ ఋషిశ్రేష్ఠుడా, వెళ్ళుటకై అనుజ్ఞ కోరుచున్నాను. సోదరుని వద్దకు ప్రయాణమైన నా విషయమున స్నేహమును చూపుము. ఆశ్రమం తస్య ధర్మజ్ఞ ధార్మికస్య మహాత్మనః ఆచక్ష్వ కతమో మార్గః కియానితి చ శంసమే. ధర్మములు తెలిసిన ఓ మహాముని, ధార్మికుడైన ఆ మహాత్ముని ఆశ్రమము ఎక్కడ ఉన్నదో, అచటికి పోవుటకు ఏది మార్గమో, ఎంత దూరమో చెప్పుము. ఇతి పృష్టస్తు భరతం భ్రాతృదర్శన లాలసం ప్రత్యువాచ మహాతేజా భరద్వాజో మహాతపాః. మహాతేజశాలి మహాతపస్వి అయిన భరద్వాజుడు సోదరుని చూచుటకై ఆసక్తిగల భరతుని మాటలు విని ఆతనితో ఇట్లు పలికెను. భరతార్ధతృతీయేషు యోజనేష్వజనే వనే చిత్రకూటో గిరిస్తత్ర రమ్య నిర్ఝర కాననః. ఓ భరతుడా, ఇక్కడ నుండి మూడున్నర యోజనముల దూరమున నిర్జన వనమునందు అందమైన సెలయేళ్లు అడవులు కల చిత్రకూటము అను పర్వతము ఉన్నది. ఉత్తరం పార్శ్వమాసాద్య తస్య మందాకినీ నదీ పుష్పితద్రుమ సంఛన్నా రమ్య పుష్పిత కాననా. దాని ఉత్తర పార్శ్వమున మందాకినీ నది ఉన్నది. దాని తీర్థమునందు పుష్పించిన వృక్షములు దట్టముగా ఉండును. పుష్పించిన అందమైన అరణ్యములు కూడా దాని ఇరుపార్శ్వములందు ఉండును. అనంతరం తత్పరితశ్చిత్రకూటశ్చ పర్వతః తయోః పర్ణకుటీ తాత తత్ర తౌ వసతో ధ్రువం. ఓ తండ్రి, ఆ నదికి అవతల చిత్రకూట పర్వతము, దానిపై ఆ రామలక్ష్మణుల పర్ణశాల ఉన్నవి. వారు ఆ పర్ణశాలలో నివసించుచున్నారు నిశ్చయము. దక్షిణేనైవ మార్గేణ సవ్యదక్షిణమేవ వా గజవాజిరథాకీర్ణాం వాహినీం వాహినీపతే వాహయస్వ మహాభాగ తతో ద్రక్ష్యసి రాఘవం.
సేనలకు అధిపతివైన మహాభాగ్యవంతుడా, గజములతోనూ అశ్వములతోనూ రథములతోనూ నిండిన సేనను దక్షిణ మార్గమునగాని నైరుతి మార్గమునగాని నడిపించుకొని వెళ్ళినచో రాముడు కనబడును. ప్రయాణమితి తచ్ఛ్రుత్వా రాజరాజస్య యోషితః హిత్వా యానాని యానార్హాః బ్రాహ్మణం పర్యవారయన్. ప్రయాణమును గూర్చి విన్న దశరథుని భార్యలు తమ వాహనముల నుండి దిగి ఆ భరద్వాజ మహర్షి చుట్టూను చేరి నిలచిరి. వేపమానా కృశాదీనా సహదేవ్యా సుమిత్రయా కౌసల్యా తత్ర జగ్రాహ కరాభ్యాం చరణౌ మునేః. వారిలో కృశించి దీనురాలై వణకుచున్న కౌసల్యా సుమిత్రాదేవి ఆ భరద్వాజుని పాదములను స్పృశించి నమస్కరించిరి. అసమృద్ధేన కామేన సర్వలోకస్య గర్హితా కైకేయీ తస్య జగ్రాహ చరణౌ సవ్యపత్రపా. తన కోరిక నెరవేరక సర్వలోకనిందిత అయిన కైకేయి సిగ్గుపడుచూ ఆ భరద్వాజ ముని పాదములు స్పృశించి నమస్కరించెను. తం ప్రదక్షిణమాగమ్య భగవంతం మహామునిం ఆదూరాద్భరతస్యైవ తస్థౌ దీనమనాస్తదా. ఆమె భగవంతుడైన ఆ మహామునికి ప్రదక్షిణము చేసి దీనమైన మనస్సుతో భరతుని దగ్గర నిలబడెను. తతః పప్రచ్ఛ భరతం భరద్వాజో దృఢవ్రతః విశేషం జ్ఞాతుమిచ్ఛామి మాతॄణాం తవ రాఘవా. అప్పుడు దృఢమైన తపోనియమములు కల ఆ భరద్వాజుడు, ఓ భరతా, నీ తల్లులలో ఎవరు ఎవరో తెలుసుకొనగోరుచున్నాను అని భరతునితో పలికెను. ఏవ ముక్తస్తు భరతో భరద్వాజేన ధీమతా ఉవాచ ప్రాంజలిర్భూత్వా వాక్యం వచన కోవిదః. ధీమంతుడైన భరద్వాజుని మాటలు విని మాటలలో నేర్పరి అయిన భరతుడు చేతులు జోడించి నమస్కరించుచూ ఇట్లు పలికెను. యామి యాం భగవన్ దీనాం శోకానశన కర్షితాం పితుర్హి మహిషీం దేవీం దేవతామివ పశ్యసి. ఏషా తం పురుష వ్యాఘ్రం సింహ విక్రాంతగామినం.
కౌసల్యా సుషువే రామం ధాతారమదితిర్యథా. ఓ మహాముని, దీనురాలై శోకము చేతను ఉపవాసముల చేతను కృశించి ఉన్న దేవతా సదృశురాలగు ఈమె తండ్రిగారి పట్టపురాణి అయిన కౌసల్యాదేవి. ఈమెయే సింహము వలె పరాక్రమముతో నడచు పురుషశ్రేష్ఠుడైన రాముని అదితి ధాతను కన్నట్లు కనినది. అస్యా వామభుజం శ్లిష్టా యైషా తిష్టతి దుర్మనాః కర్ణికారస్య శాఖేవ శీర్ణ పుష్పావనాంతరే. ఏతస్యాస్తు సుతౌ దేవ్యాః కుమారౌ దేవవర్ణినౌ ఉభౌ లక్ష్మణ శత్రుఘ్నౌ వీరౌ సత్యపరాక్రమౌ. దుఃఖించుచున్న మనస్సుతో వనమధ్యమునందు పుష్పములు రాలిపోయిన కర్ణికార శాఖవలే కాంతిహీనయైన కౌసల్య ఎడమ భుజమునకు దగ్గరగా నిలచియున్నది సుమిత్ర. దేవతలతో సమానులు, వీరులు, సత్యపరాక్రమవంతులు అయిన లక్ష్మణ శత్రుఘ్నులు ఇరువురు ఈ సుమిత్రాదేవి పుత్రులు. యస్యాః కృతే నరవ్యాఘ్రౌ జీవనాశమితో గతౌ రాజా పుత్రవిహీనశ్చ స్వర్గం దశరథో గతః. క్రోధనామకృత ప్రజ్ఞాం దృప్తాం సుభగమానినీం ఐశ్వర్యకామాం కైకేయీ మనార్యామార్యరూపిణీం మమైతాం మాతరం విద్ధి నృశంసాం పాపనిశ్చయాం యతో మూలం హి పశ్యామి వ్యసనం మహదాత్మనః. కోపస్వభావము కలది, వివేకము లేనిది, గర్వితురాలు, నేనే అందమైన దానను అను గర్వము కలది, ఐశ్వర్యమునందు కోరికగలది, ఆర్యురాలు వలె కనబడు అనార్యురాలు, క్రూరురాలు, పాపమైన నిశ్చయము కలది అయిన ఈమెయే నా తల్లి అయిన కైకేయి. ఈమె మూలముననే పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణులకు మరణము వంటి అరణ్యవాసము ప్రాప్తించినది. దశరథ మహారాజు పుత్రవియోగముతో బాధపడుచూ స్వర్గస్థుడైనాడు. ఈమెయే నాకు వచ్చిన ఈ మహావ్యసనమునకు మూలకారణము. ఇత్యుక్త్వా నరశార్దూలో బాష్పగద్గదయా గిరా సనిశశ్వాసతాం రాక్షో నాగః క్రుద్ధ ఇవ శ్వసన్. కండ్లు ఎర్రబారిన నరశ్రేష్ఠుడైన ఆ భరతుడు గద్గదమైన కంఠస్వరముతో ఇట్లు పలికి పగబట్టి బుసలు కొట్టుచున్న పామువలే నిట్టూర్పులు విడచెను. భరద్వాజో మహర్షిస్తం బ్రువంతం భరతం తథా ప్రత్యువాచ మహాబుద్ధిరిదం వచనమర్థవత్. ఈ విధముగా పలుకుచున్న భరతుని మాటలు విని మహాబుద్ధిశాలి అయిన భరద్వాజ మహర్షి మంచి అర్థము కల ఒక వాక్యమును ఇట్లు పలికెను. నదోషేణావగంతవ్యా కైకేయీ భరతత్వయా రామ ప్రవ్రాజనం హ్యేతత్ సుఖోదర్కం భవిష్యతి. ఓ భరతా, నీవు కైకేయి విషయమున దోషమును చూడవలదు. రాముని అరణ్యాగమనము వలన మున్ముందు సుఖకరమైన ఫలము లభించగలదు. దేవానాం దానవానాం చ ఋషీణాం భావితాత్మనాం హితమేవ భవిష్యద్ధి రామ ప్రవ్రాజనాదిహ. రాముని అరణ్య గమనము వలన దేవతలకు దానవులకు పరిశుద్ధ హృదయులైన ఋషులకు హితమే కలుగనున్నది. అభివాద్యతు సంసిద్ధ కృత్వా చైనం ప్రదక్షిణం ఆమంత్ర్య భరతః సైన్యం యుజ్యతామిత్యచోదయత్. భరతుడు ఆ భరద్వాజ మహర్షికి ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించి ఆయన అనుజ్ఞ పొంది ప్రయాణమునకు సన్నద్ధుడై ప్రయాణమునకు సన్నాహము చేయబడుగాక అని తన సైన్యమును ఆజ్ఞాపించెను. తతో వాజిరథాన్యుక్తాన్ దివ్యాన్ హేమ పరిష్కృతాన్ అధ్యారోహత్ ప్రయాణార్థీ బహూన్ బహువిధో జనః. పిమ్మట అనేక విధములైన జనులు ప్రయాణము కొరకై ప్రకాశించుచున్న బంగారముతో అలంకరించిన గుర్రములు కట్టిన రథములను ఎక్కిరి. గజకన్యా గజాశ్చైవ హేమకక్ష్యాః పతాకినః జీమూతా ఇవ ఘర్మాంతే సఘోషాః సంప్రతస్థిరే. బంగారు నడుముత్రాళ్లు పతాకములు ధరించిన ఏనుగులు ఆడ ఏనుగులు ధ్వనిచేయుచు వర్షకాలమునందలి మేఘముల వలె బయలుదేరెను. వివిధాన్యపి యానాని మహాంతి చ లఘూని చ ప్రయయుః సుమహార్హాణి పాదైరేవ పదాతయః. అమూల్యమైన చిన్నవి పెద్దవి అయిన అనేక విధముల వాహనములు బయలుదేరినవి. కాలిబంట్లు కాలినడకనే వెళ్ళిరి. అథ యాన ప్రవేకైస్తు కౌసల్యా ప్రముఖా స్త్రియః రామదర్శనకాంక్షిణ్యః ప్రయయుర్ముదితస్తదా. కౌసల్య మొదలైన స్త్రీలు రామదర్శనము కోరుచూ సంతోషించుచున్నవారై ఉత్తమములైన వాహనములు ఎక్కి వెళ్ళిరి. చంద్రార్కతరుణాభాసాం నిర్యుక్తాం శిబికాం శుభాం ఆస్థాయ ప్రయయౌ శ్రీమాన్ భరతః సపరిచ్ఛదః.
శ్రీమంతుడైన భరతుడు చంద్రసూర్యుల కాంతి వంటి కాంతిగల సిద్ధము చేయబడిన మంగళకరమైన పల్లకిని ఎక్కి పరివార సమేతుడై వెళ్ళెను. సా ప్రయాతా మహాసేనా గజవాజిరథాకులా దక్షిణాం దిశమావృత్య మహామేఘ ఇవోత్థితః వనాని తు వ్యతిక్రమ్య జుష్టాని మృగపక్షిభిః గంగాయాః పరవేలాయాం గిరిష్వపి నదీషు చ. గజములతోనూ అశ్వములతోనూ రథములతోనూ నిండిన ఆ మహాసేన పైకి లేచిన మహామేఘము వలె దక్షిణ దిక్కును ఆవరించుచు మృగములు పక్షులు నిండి ఉన్న వనములను దాటి గంగ అవతలి ఒడ్డున పర్వతముల మీదుగను నదుల మీదుగను ప్రయాణము చేసెను. సాసంప్రహృష్టద్విపవాజియోధ విత్రాసయంతీ మృగపక్షి సంఘాన్ మహద్వనం తత్ప్రతిగాహమానా రరాజసేనా భరతస్య తత్ర. ఉత్సాహము గల ఏనుగులు అశ్వములు యోధులు గల భరతుని ఆ సేన మృగ పక్షి సముదాయములను భయపెట్టుచు ఆ మహావనమును ప్రవేశించుచు ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్వినవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.